పెసలు తినడం వల్ల ఎన్నో లాభాలు. పెసల్లో పొటాషియం, మెగ్నీషియం, రాగి, పీచు, బి విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. పెసల్లోని డైటరీ ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందని చెప్తారు డాక్టర్లు. వీటిలో ఎక్కువ మోతాదులో ఉండే మాంసకృతులు శరీరానికి అవసరమైన శక్తిని ఇస్తాయి. పొద్దున్నే నానబెట్టిన పెసర్లు చిన్న కప్పెడు మంచిగా అన్నీ వేసుకొని తింటే, క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, కొద్దిగా సైంధవ లవణం కలుపుకొని తింటే శరీరానికి కావాల్సిన శక్తి పూర్తిగా లభిస్తుంది. వీటిలో గై గ్లైనమిక్ ఇండెక్స్ స్థాయిలు తక్కువ. దానివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. మధుమేహం వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. ఇందులోని ఇనుము ఎర్ర రక్త కణాల వృద్ధికి తోడ్పడుతుంది. ఫలితంగా రక్తహీనత సమస్య తలెత్తదు. ఐరన్ తక్కువ ఉన్నదని ట్యాబ్లెట్ వేసుకునే బదులు కొద్దిగా పెసర్లు, ఒక రెండు చెంచాల పెసర్లు రాత్రి నానబెట్టాలి. తెల్లారే వరకు అవి మంచిగా మొలకెత్తుతాయి. వాటిని తినాలి. హెల్తీగా ఉండండి. న్యాచురల్గా వచ్చే ఫుడ్ను మనం ఎక్కువ తీసుకోవాలి.